వినండి, రెండోసారి నాతో కలిసి పాడవలసిందిగా ప్రభు. నిన్నే కొనియాడెదను, స్తుతింతును, అయ్యా నిన్నే నేను ఘనపరచెదను. నీకే దీవించావు నా యేసా. ఆరాధన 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 నిన్నే నిన్నే స్తుతింతును. విడిపించావు, శాపం నుండి తొలగించావు, మరణం నుండి తప్పించావు నా యేసయ్యా, పాపం నుండి.
అమ్మా ఇక్కడ రండి, మీరు ఇక్కడ రండి.
సకల ఆశీర్వాదాలతో కారణభూతుడైన మా ప్రియ.
కార్యక్రమం అయిపోయి గుర్తు విషయం తెలియజేద్దాం.
చదువు చదువు.
ఎస్తేరమ్మా
ఈమా
పేరు చెప్పండి అమ్మా ఇక్కడ.
ఈమా అది స్వామి, ఇంకొక ఐదు పక్కన ఉన్నాయి, తెప్పించు. దా తీసుకో.
కట్ చేయి, కట్ చేయి.
నువ్వు నువ్వు రాసుకో పేరు. దా ఈరా, నువ్వు రా దగ్గరికి.
నువ్వు చెప్పు, పేర్లు చెప్పు.
ఇల్లే ఉండేది.
మీరు తీసుకుని వెళ్ళిపోండి పక్కకు.
తీసుకున్న వాళ్ళు అటు వెళ్ళండి అమ్మా. ప్రేమలత ఇక్కడ రాసుకోండి, రాసుకోండి ప్రేమలత.
మీ పేరు అమ్మా? మీ
మీ పేరుమా? పుష్పరాణి.
సపరేట్ రాసిన
సపరేట్ గా ఓ పేపర్లో రాసుకున్నా.
శౌర్య.
మంచిది.
మమత.
పేర్లు ఇస్తాను, పేర్లు ఇస్తాను సార్.
అన్న ఇక్కడ.
నేను కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజీలో చదివే రోజుల్లో నేను కడపలో బీటెక్ చదివిన. ఆ రోజుల్లో కడపలో మరియాపురం దగ్గర చర్చి ఉండేది. అక్కడ నేను ఎప్పుడు కూడా ప్రార్థనలు చేసేటప్పుడు మనస్సు బాగుండాలనిపిస్తే చర్చికి పోతే కనుక బాగుంటుందని చెప్పేసి కొందరు సాటి క్రైస్తవ మిత్రులు చెప్తే ఆ రోజుల్లో అప్పుడప్పుడు కూడా నేను చర్చికి వెళ్ళి అక్కడ ప్రార్థనలో పాల్గొంటాను. అలాగే కడపలో అమీన్ పీర్ దర్గా ఉంది, పెద్ద దర్గా. ఆ దర్గాకు పోతే కూడా అక్కడ చేసిన ప్రార్థనల వల్ల కూడా బాగుంటుందని తెలిస్తే, అలాగా నాకు దేవుడన్నా దైవం అన్నా కూడా దైవ భక్తి కలిగిన వ్యక్తిని. దేవుడు ఏ రూపంలో ఉన్నా నాకు తెలిసిన అభిప్రాయం ఏంటంటే, మనుషులము మనము విభేదించుకున్నాం, ఫలానా మతానికి ఫలానా దేవుడు మనకున్నాడని. కానీ మనిషికి మనిషి అనే వ్యక్తికి దేవుడే ప్రతిరూపం. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, పార్టీలు, రాజకీయాలు, పదవులు ఇవన్నీ శాశ్వతం కాదు. మనిషికి మనిషి ప్రేమ శాశ్వతం. కరుణ అనే పదం నాకు తెలిసి యేసు ప్రభు దేవుడి దగ్గర నుంచే పుట్టిన పదం అది. ఆ కరుణ అనేది మనిషి మీద ఉండాల, కులం మీద మతం మీద కాదు. మనిషి మీద కరుణ ఉండాల, పాప భీతి ఉండాల. అరే ఈ పాప పని నేను చేస్తే కనుక ఇది నెక్స్ట్ నా కుటుంబ సభ్యులకో నా నెక్స్ట్ తరం వాళ్ళకో తగులుతుంది అనే పాప భీతి ఉండేవాడు ఎవడు కూడా తప్పు చేయడు. మీరు బాగా గమనించాలా, గతంలో మేము చిన్నతనంలో పెద్దలు చెప్పేవాళ్ళు, ఈ జన్మలో పాపం చేస్తే నెక్స్ట్ జన్మలో కర్మ అనుభవిస్తామంటున్నారు. కానీ అది తప్పు. ఈ జన్మలో ఇప్పుడు పాపం చేస్తే ఈ జన్మలోనే రేపే అనుభవించే రోజులు ఇవి.
మనిషి పుట్టేటప్పుడు ఏ కులంలో పుడతామో మనకు తెలియదు, ఎవరి కడుపున పుడతామో మనం నిర్ణయిస్తాం కాదు. కానీ మన పొద్దుటూరు ఎమ్మెల్యే ఉన్నాడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని, చర్చికి పోయినాడు అనుకో, నేను నెక్స్ట్ జన్మలో క్రైస్తవులలో పుట్టాలనుకుంటానా, నేను పుట్టేది క్రైస్తవులలోనే అని చెప్తాడు. అతని దగ్గర ఒక అంజనం ఉంటుంది అనమాట, దాంట్లో చూస్తాడు మళ్ళా రేపు జన్మలో నేను ఏ ఇంట్లో పుడతానని అతనికి అతనికి ఒక్కనికి తెలుస్తుంది. నాకు తెలిసి ప్రపంచంలో ఏ వ్యక్తికి తెలియదు, ఇక్కడుండే మీకు తెలియదు, నాకు తెలియదు, ఎవరికి తెలియదు మనం ఏడ పుడతామో. రజకుల ఇళ్ళకు పోతాడు, ఖచ్చితంగా నెక్స్ట్ జన్మలో నేను రజకుల ఇళ్ళలోనే పుడతా అంటాడు. మసీదుకి వస్తాడు, లేకపోతే వీడికి వస్తాడు, నేను ఖురాన్ చదివినా, మా అమ్మ నాకు ఖురాన్ నేర్పించింది, నాకు ఖురాన్లో రాసినటన్నీ తెలుసు, ఖచ్చితంగా నేను ముస్లింలలోనే పుడతారు రేపు జన్మలో అంటాడు. మళ్ళా ఏదన్నా తనకు అవసరం వచ్చిందనుకో, నేను కొలిచే శివపార్వతుల సాక్షిగా అంటాడు. లాస్ట్కు దిగజారిపై ఒక పదం వాడకూడని పదం కూడా వాడతాడు. మా అమ్మ మా నాయన మీద ప్రమాణం అంటాడు. తల్లి, తండ్రి, గురువు, దైవం. ఫస్ట్ తల్లి అబద్ధాలు చెప్తాడు, తండ్రి అబద్ధాలు చెప్తాడు, గురువులు మీలాంటోళ్ళు. మీరు అతని దగ్గరికి పోయి ఎన్నిసార్లు పాస్టర్లు అందరూ కూడా అడిగినారు, ఈ చర్చికి సంబంధించిన భూములు ఆక్రమించకుండా అన్యాక్రాంతం కాకుండా చేయండి అని. మీకు ఏ రోజైనా ఆయన ప్రత్యక్షంగా పోరాడినాడా? అలా మీ అందరికీ మాటిస్తానా, ప్రశ్నించే నా గొంతును రాచమల్లు ప్రసాద్ రెడ్డి తలకాయ కింద పెట్టి కాళ్ళు పైన పెట్టినా కూడా నా గొంతును ఆపలేడు. ప్రొద్దుటూరు ప్రజల కోసం నా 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 సర్వశక్తులు ఒడ్డి ప్రొద్దుటూరు ప్రజల్ని R B K Rachamallu, R for Rachamallu, B for Bangareddy, K for Kiran Reddy, వీళ్ళ ముగ్గురి దౌర్జన్యాలు అరాచకాల నుంచి కాపాడమని నేను కూడా ప్రార్థనలు చేస్తా. నేను నా వ్యక్తిగతంగా నా కోసం ప్రార్థనలు చేయ చేయమని నేను ఎవరిని మిమ్మల్ని కోరడం లే. అట్లా కూడా మీరు నా వ్యక్తిగతంగా నా కోసం ప్రార్థనలు వద్దు. ఒక ప్రొద్దుటూరు ప్రజల పాలిట రాజు మాదిరి నేనే రాజు అని అహంకారంతో ఒక హిట్లర్ లాగా ఒక డిక్టేటర్ లాగా పరిపాలన చేస్తానే వ్యక్తి పరిపాలన అంతం కావాలని కోరుకోండి. నేను ఎందుకు చెప్తానంటే నెక్స్ట్ గన పొరపాటున పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అయితే, ఆల్రెడీ ఇక్కడ దర్గా చెట్టు ఒకటి కూల్చినాడు, మీ చర్చిల స్థలాలు ఆక్రమించినాడు, డైరెక్ట్గా మీ భూములే మీ ఇల్లు ఆక్రమిస్తాడు. ఇంట్లోకి మనుషులు వచ్చి పట్టి రాస్తారు, నీ కాడ ఇంత ఆస్తి ఉందంట, పలానా సాట భూములు, పలానా సాట ఇంత ఇంత బంగారు ఉందంట మీ ఇంట్లో, దీంట్లో నుంచి మా రాచమల్లుకు ఆర్బీకే ట్యాక్స్ ఇంత కట్టాలని చెప్పి మీ ఇంట్లోకి వచ్చి డబ్బులు కూడా తీసుకుపోతారు. ఇది జరుగుతుంది నెక్స్ట్ ఐదేళ్లలో. పొరపాటున గన దేవుడు గన మనల్ని కరుణించకపోతే జరిగేది ఇదే. ఈ అరాచకం నుంచి ప్రొద్దుటూరు ప్రజల్ని కాపాడమని మిమ్మల్ని ప్రార్థన చేయమని కోరుతున్నా. ప్రొద్దుటూరు ప్రజలు బాగుండాలా.
ఏ కులం కానీ, ఏ మతం కానీ, ఏ వర్గం కానీ, ఏ పార్టీ కానీ, ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే వాళ్ళను కూడా వేధించిన వ్యక్తి రాచమల్లు ప్రసాద్ రెడ్డి. ఆ అట్లా వాళ్ళు కూడా వేధించబడకూడదు. మన రెండు లక్షల నలభై వేల మంది ఓటర్లు ఉన్నారు. దాదాపుగా మూడున్నర లక్ష జనాభా ఉంటారు. ఓటు లేని వాళ్ళు, పిల్లలు, ఇంట్లో అందరు కలిసి అప్రాక్సిమేట్ గా నాలుగు లక్షల జనాభా. ఈ నాలుగు లక్షల జనాభా బాగుండాలని ప్రార్థనలు చేయండి. ఇదొక్కటే నా నా పర్సనల్గా నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తాను. దేవుడు ఖచ్చితంగా ప్రొద్దుటూరు ప్రజల్ని రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో కాపాడతాడని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా ఈ అవకాశాన్ని ఇచ్చి మీతో పాటు ఈరోజు మా కుటుంబ సభ్యులు అందరం కూడా మీతో పాటు గడిపినారు. మీరు కూడా మా కుటుంబ సభ్యులుగా మేము భావిస్తున్నాం. మనమందరం ఒక కుటుంబ సభ్యులాగా ఉందాం. మీకు అందరికీ పాస్టర్లకు నేను నేను మీకు ఒక మాట చెప్తాను. నేను రాచమల్లు ప్రసాద్ రెడ్డి మాదిరి అబద్ధాలు చెప్పను. నాతో చేయగలిగిన ఉంటే నేను చేస్తా అని చెప్తా, నాతో కాకుంటే కాదని చెప్తా, నాతో అయితే అవుతుందని చెప్తా, కాకుంటే కాదని చెప్తా. మోసము, అబద్ధాలు, గంటకు ఒక కూత, అరగంటకు ఒక మాట, లాస్ట్కు అమ్మా నాయన మీద, యేసు ప్రభు మీద, అల్లా మీద, శివపార్వతుల మీద ప్రమాణాలు చేసే అంత నీచమైన వ్యక్తిని కాదు నేను. నాకు అవసరం కూడా లేదు అట్లాంటి పనులు చేసి. నాకు దైవబలం, దైవభక్తి ఉంది, పాపభీతి ఉంది, అట్లాంటి పనులు చేయను. మీ అందరికీ నేను మాటిస్తానా, మీరు ఎప్పుడు ఎటువంటి అవసరము పడినా క్రైస్తవ సోదరులకి నా కుటుంబం వెన్నంటే ఉంటుంది అని చెప్పేసి మీకు నేను మాటిస్తాను. ఏ క్రైస్తవ సోదరుడికి కానీ ఎటువంటి ఇబ్బంది కలిగినా మీరు పెద్దవాళ్ళు నా దృష్టికి తీసుకొస్తే నేను కానీ నా కుటుంబం కానీ సర్వ శాయశక్తుల, మళ్ళా చెప్తాను శాయశక్తుల, ఎందుకంటే నేను వందకు వంద పర్సెంట్ చేయనీకి నేను దేవుని కాదు, నేను అబద్ధాలు చెప్పడం లే. నా శాయశక్తుల మీకు తోడుగా ఉంటా. మంచిని ప్రేమిద్దాం, రాబోయే రోజుల్లో మంచికి చేసే వాళ్ళనే గెలిపించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతా. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి మీకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తా. ఇది కూడా మీరందరూ గమనించండి. మీకు భవిష్యత్తులో రాబోయేది రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అవుతారు. ప్రొద్దుటూరులో కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసేది నేనే. ఖచ్చితంగా మీరు నాకు ఒక అవకాశం కల్పిస్తే సువర్ణ అవకాశం అవుతుంది అది. కారణం ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండి ఇక్కడ ప్రొద్దుటూరు శాసనసభ్యునిగా నేనుంటే అభివృద్ధిని నేను ఆ ఐదేళ్లలో గత గత యాభై అరవై సంవత్సరాలుగా పాలించిన ఎమ్మెల్యే ఏ ఎమ్మెల్యే చేయని మంచి పనులు ప్రవీణ్ రెడ్డి చేసినాడు అనిపించుకొని నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా. ప్రవీణ్ రెడ్డి రాజకీయాలు ఉన్నన్ని రోజులు గతంలో పనిచేసిన వాళ్ళందరికంటే ప్రొద్దుటూరు టౌన్కి కానీ ప్రజలకు కానీ మేలు చేసినాడు అనిపించుకోనేదే నా ఆశయం. ఖచ్చితంగా ప్రజల నుంచి అదే చేసుకుంటా. నేను ఈ ఐదేళ్ళు ఉండి ఏమి అభివృద్ధి చేయలేదు అనిపించుకోవడం నాకు ఇష్టం ఉండదు. నేను ఏ రాజకీయ పార్టీ సపోర్ట్ లేని రోజే ప్రజలకు మన ప్రాంతానికి అభివృద్ధి జరగాల, యువతకు ఉద్యోగాలు రావాలని చేసే పోరాటాలు చేసినాను.
మీరందరూ ఒక్కసారి గమనించండి, అభివృద్ధి చేసుకుందాం, అందరం బాగుందాం, అందరిలో మనము ఉందాం. ఇదే నా నినాదం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.